హాయ్ అండి. ఈ సంవత్సరం మేము వేసుకున్న మొక్కలు, మా backyard మొక్కలు మీకు చూపించాలనుకుంటున్నామండి. ఇది కరివేపాకండి. నేను ఇదే వాడుకుంటాను, చెట్టుదే వాడుకుంటాను. మా ఫ్రెండ్ చెట్టు పక్కన వచ్చిన మొక్కలు ఉంటాయి చూడండి చిన్నవి, అవి ఇచ్చింది. అవి కుండీల్లో వేసామండి. ఇది వంకాయ అండి. వంకాయ మొక్కలు వస్తున్నాయి చూడండి. ఇవన్నీ వంకాయ చెట్లు. ఇది ఇన్సులిన్ ఆకు అంటారు చూడండి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తీసుకుంటే మంచిది అంటారు. ఇది కూడా ఉంది మా ఇంట్లో. ఇవన్నీ వంగ మొక్కలేనండి. ఇవన్నీని ఇప్పుడు వస్తుంటాయి ఒక్కొక్కటి. ఇది మందారం, మంచిదని వేసుకున్నామండి. ఆకులు కూడా మంచిదే, ఫ్లవర్స్ మంచిదే ఆయిల్ చేసుకోవడానికి. ఇదేమో నిమ్మకాయ చెట్టు. ఇది ఈ సంవత్సరం రాలేదు కానండి. ఇది నిమ్మ. ఇది అలోవెరా, మీకు తెలుసు కదా ఇవన్నీ. ఇది అలోవెరా, అది కూడా అలోవెరా. ఇదండి మల్లె మొక్క, బాగా వస్తాయి మళ్ళీ మొగ్గలు. ఇదేంటంటే నేను ఆకు దూస్తుంటే కొమ్మలు ఇరిగిపోతాయి కదా, అవి నాటితే వచ్చిన మొక్కలు అవి. ఇవన్నీ కుండీలో వేసుకున్న మొక్కలండి. మేము నేలలో వేసుకున్న మొక్కలు వేరే ఉన్నాయి. ఇది ముల మొక్క అండి, మీకు తెలుసు కదా. ఎంత పెద్దదైందో, పొడవు కూడా అయింది. నేను ఆకులు యూజ్ చేస్తాను, పొడి చేస్తాను. ఇది ముల మొక్క. ఇది టమాటో కింద కుండీలో వేసింది. నేలలో వేసుకున్న మొక్కలన్నీ మీకు ఇప్పుడు చూపిస్తారండి. ఇవి బీన్స్ చూసారా కాసింది. ఇవన్నీ బీన్స్. ఇది నేను పందిరికి కూడా ఎలా వేసామో చూసారా. దోసకాయ, దోసకాయ పాదండి ఇదంతా, దోసపాదు. ఇది మొత్తం మొత్తం చూడండి అట్లా వెళ్ళింది. ఇదంతా పుదీనా అండి, మొత్తం పుదీనా. మామూలుగా ఉండదు మా ఇంట్లో, ఎంతమందికి ఇచ్చినా లాస్ట్కి అది వెండిపోయింది అన్నమాట, మొత్తం వదిలేసా. ఇక్కడ రెండు నేలనేసాము, వంగ మొక్కలు బాగానే వస్తున్నాయండి. అదంతా స్ట్రాబెర్రీ ఇవన్నీ ఉంటాయి. స్ట్రాబెర్రీ తర్వాత చిక్కుడు పాదు కూడా అక్కడ పెట్టా సైడ్కి.
ఇవి చూసారుగా, ఇవి కూడా బెండ మొక్కలే. చాలా బాగా వస్తున్నాయండి బెండ మొక్కలు. బెండకాయలు బాగా కాస్తున్నాయి. మార్నింగే కోసాను మరలా. ఇది గోంగూర, మీకు తెలుస్తుంది కదా, మాకు చాలా కాస్ట్ గోంగూర. సమ్మర్ అంతా పండించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం గోంగూరనండి. ఇవి మీకు తెలుసు టమాటో. ఈ సంవత్సరం అంత కాపు కాయలేదు కానండి, మాకు బాగోలేదు వాతావరణం వేసినప్పుడు. అట్లా కొంచెం కొంచెము అలా కాసాయి. ఇది చూసారా, ఇది కూడా గోంగూరే. కోసుకుంటాను, 2-3 సార్లు కోసి మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. ఈసారి నేను కోసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇది గోంగూర అండి, ఇదంతా గోంగూరే. ఇటుకుట్రండి, ఇవన్నీ బెండ మొక్కలండి. ఇవన్నీ బెండ మొక్కలు. ఈసారి బాగా వచ్చాయి బెండ మొక్కలు. మా పిల్లలు ఎక్కువ తింటారని ఎక్కువ ఎక్కువ వేసుకుంటామండి, తినేవే వేసుకుంటాం. ఇవి టమోటా అండి. ఇవి పైన వేసాం కొన్ని బెడ్లోని, చూసారు. ఇవి బొరబాటీలు అంటారు, లాంగ్ బీన్స్ అంటారండి. అవి చాలా వచ్చాయి, చాలా కోసాను. ఇంట్లో లోపల ఫ్రిడ్జ్లో ఉన్నాయి. చాలా బాగా వస్తాయి, బాగా కాస్తాయి, ఎక్కువ ఎక్కువగా కాస్తాయి. ఇదిగో టమాటా ముగ్గే చూసారా, ముగ్గుతున్నాయి టమాటాస్. ఇది బీరకాయ అండి, ఇంకా కాయట్లేదు కానీ బీరపాదు పాదు పందిరేసి ఎక్కించాం పాదుని. ఇవంతా పుదీనేనండి. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. ఇల్లు ఇస్తే ఓసాలు లెక్కెట్టినట్టు చిన్నది వేస్తే అంతా వచ్చింది. ఇది చూసారా పచ్చిమిర్చి ఇయరు చాలా కాసే పత్తి ఇయరు. ఈ సంవత్సరము వాతావరణం బాగోక ఇవి అసలు బాగా రాలే. ఇవి కూడా టమాటోస్. ఇవన్నీ ఇట్లా వేసుకున్నాం, మాకు సమ్మర్కి సరిపడగా కోసుకొని ఆర్గానిక్గా తింటామండి. ఇవి కూడా పచ్చిమిర్చి అండి. ఇవన్నీ పచ్చిమిర్చి వేసాం బెడ్లో, కానీ సరిగ్గా రాలే.
అది కాకరకాయ పోదండి, వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, దిగుతున్నాయి పిందులు. కోసి అనుకున్న నాలుగు ఎన్నో కోసుకున్నాను. ఇది చూసారా, ఇదేమనుకుంటున్నారు? చామదుంపలు ఉంటాయి చూడండి, అవి ఆ మొక్క. ఇది చామదుంపల మొక్క, కట్టేసా దగ్గరికి దీన్ని. ఇది చూసారా, చిక్కుడుకాయ అండి. ఇది చిక్కుడుకాయలు, ఇదంతా చిక్కుడుకాయలు కింద ఉన్నాయి, ఆకులు కింద ఉన్నాయి. అది పాదు, ఇదేమో బుస్సు చెట్లు అంటే అదంతా పాదండి. అవి బొబ్బాసు మొక్కలండి, ఏవో తిని గింజలేస్తే వచ్చాయి. అది చుక్కకూర, అది చుక్కకూర. అవేనండి, ఇవేనండి year వేసుకున్న మా backyard వేసుకున్న మొక్కలన్నీ మీకు చూపించాను. Thank you అండి.